నేను చిన్నప్పుడు చూసిన పెళ్ళిళ్ళలో చదివింపుల కార్యక్రమం పూర్తయిన తర్వాత భోజనాల కార్యక్రమం ప్రారంభమయ్యేదండి. చక్కగా కింద వడ్డించేవారు. అందరూ కంచు గ్లాసులు, కంచు చెంబులు అవన్నీ పెట్టి అరిటాకులు పరిచి చక్కగా నీళ్లు చల్లి మడితో వడ్డించేవారండి. వడ్డించేవారు పూర్తిగా మడిగానే ఉండేవారు. భోజనాలు చేసేవారు మాత్రం కొంతమంది మడిగా చేసేవారు, మరి కొంతమంది మామూలుగా చేసేవారు అనమాట. ఎలా చేసినప్పటికీ వడ్డన మాత్రం మడిగానే ఉండాలి అనేవాళ్ళు. ఇప్పటిలాగా వేల కొద్ది రకాల ఆహార పదార్థాలు తయారు చేయనప్పటికీ చేసే పదార్థాలు మాత్రం చాలా రుచిగా, చాలా శుచిగా, రుచిగా కూడా ఉండేవండి. చక్కగా భోజనం బంతి అని పెళ్లి వారందరినీ, చక్కగా మగ పెళ్లి వారిని వంద మంది భోజనాలు చేస్తే వంద మందో రెండు వందల మందో వడ్డించేవారండి. అంటే అంత చక్కగా చక్కగా దగ్గర వచ్చి కూర్చుని నిదానంగా భోంచేయండి బావగారు, సమయం మించిపోయినట్టుంది, మీరు నిదానంగా భోంచేయాలి అని చెప్పి, అలాగే పెళ్లివారు వియ్యాల వారికి చక్కగా కుంకుమ భరణ తీసుకుని వెళ్ళి ఆడవారు వారికి నుదుట కుంకుమ పెట్టి అందరూ భోజనాలకు తరలిరండి అని చెప్పేవారనమాట. చక్కగా అందరూ కలిసి కూర్చుని భోజనాలు చేసేవారు. ఎంతో చక్కగా, ఎంతో ప్రేమగా, ఆదరణగా, ఆప్యాయంగా వడ్డించేవారండి.